మనిషి ఏ విధంగా మనిషి ఏ విధముగా ముక్తిని పొందగలడని దానికి భక్తిరత రసామృత సింధునందు రూపగోస్వామి ఇచ్చిన వివరణను ఈ శ్లోకంలో మరింత విపులంగా వివరించబడింది. అంటే ఈ దేహంతోనే మనం ఎలా ముక్తి పొందాలి, మళ్ళీ ఒక జన్మ లేకుండా అనేది ఈ శ్లోకంలో వివరంగా చెప్పబడింది. సత్యదృక్ అయినట్టి జీవుడు దేవదేవుని సంబంధంలో తన స్థితిని ఎరిగినవాడు. సత్యదృక్ అంటే భగవంతుని సంబంధంలో నా స్థితి ఏంది అని ఎరిగిన వాళ్ళు, వాళ్ళు సత్యాన్ని చూస్తున్నట్టు. ఏంటి సంబంధం దేవదేవునితో? మనకి చాలాసార్లు వింటున్నారు కదా, అది చైతన్య చరితామృతలో ఏమని చెప్పబడింది, ఇక్కడ చెబుతున్నారు చైతన్య మహాప్రభు చెప్పారని. ఏంటంటే జీవేర స్వరూపుపై కృష్ణేర నిత్యదాస్, కృష్ణుడికి నిత్యం కూడా దాస్యం చేయటం. దానికి మనం సిద్ధమవుతున్నామా? మరి దేన్ని సేవిస్తున్నాము? మాయను సేవిస్తున్నాము. మాయ అంటే కుటుంబంతో సంబంధం కానీ మన శరీరం కానీ భూమి మీద కొంతకాలమే, అట్లని వదలడానికి కూడా లేదు. అదొక బాధ్యత, ఇది ఒక ధర్మము. కనుక బాహ్యానికి పంచభూతాలతోనూ పంచతన్మాత్రలతోనూ దశేంద్రియములతోనూ మనస్సుతోనూ బుద్ధితోనూ తాదాత్మ్యానం లీనము చెంది ఉన్నట్లుగా కనిపిస్తున్న మేల్కొని ఉన్నవానిగానే మరియు మిథ్యాహంకారం విడివడి ఉన్నవానిగానే భావించవలను. ఇక్కడ లీనము అనే పదము ప్రధానమైనది. నిరాకార బ్రహ్మతేజంలో లీనమౌటనే మాయావేద తత్వవేత్తలు ఉపదేశిస్తారు. అది వారి చివరి గమ్యము. అటువంటి లీనము కూడా ఇక్కడ పేర్కొనబడింది. కానీ ఆ విధముగా లీనమైనప్పటికీ జీవుడు తన వ్యక్తిత్వాన్ని నిలుపుకోగలడు. ఆకుపచ్చని రంగు గల వ్యక్తి పచ్చ ఆకుపచ్చని రంగు గల పక్షి పచ్చని చెట్టుపై వాలినప్పుడు పచ్చని రంగులో లీనమైనట్లుగా అనిపిస్తుంది. కానీ వాస్తవానికి అది వ్యక్తిత్వాన్ని మాత్రం కోల్పోదు. జీవగోస్వాముల వారు ఈ ఉదాహరణ ఇచ్చి ఉన్నారు. అదే విధముగా భౌతికత్వంలో ఆధ్యాత్మికత ఎందు లీనమైన జీవుడు తన వ్యక్తిత్వాన్ని కోల్పోడు. తాను దేవదేవుడు నిత్య సేవకుడని తెలుసుకోవడమే నిజమైన వ్యక్తిత్వము, నిత్య సేవకుడని. ఆ భాగ్యం మనకి శ్రీల ప్రభుపాదుల వారి ద్వారా దొరికింది. నిత్యము కూడా భగవంతుని సేవ చేసుకొని శాస్త్రం చెప్పినట్టుగా బ్రతికే అవకాశం మనకు దొరికింది. ప్రభుపాదుల వారి దయ వల్ల, గురు మహారాజు దయ వల్ల మనం ప్రచార కేంద్రాలు పెట్టుకొని గ్రామాల్లో కూడా ఎంతో మంది హరిభక్తులు డైలీ కూడా నెలకొంటున్నారు. అలా సెంటర్లో లేని వాళ్ళు కూడా భాగవతం వినడం ద్వారా భగవంతునితో సంబంధాన్ని గాఢం అంటే గట్టిగా చేసుకుంటున్నారు. క్రమక్రమంగా వాళ్ళ శ్రద్ధను చూసి వాళ్ళ ఊళ్ళో కూడా భగవంతుడు ప్రచార కేంద్రం ఏర్పాటు చేస్తాడు. నిమిత్త మాత్రమే మనం ఎవరెవరి శ్రద్ధను బట్టి వాళ్ళకు ఫలితం భగవంతుడు ఇస్తాడనమాట.
ఈ విషయమే చైతన్య మహాప్రభు తెలిపి ఉన్నారు. సనాతన గోస్వామి అడిగిన ప్రశ్నకు బదులుగా చైతన్య మహాప్రభు జీవుడు శ్రీకృష్ణుడు నిత్యదాసుడు అని స్పష్టంగా పలికారు. జీవాత్మ తన అంశయేనని శ్రీకృష్ణ భగవానుడు సైతము భగవద్గీత ధృవపరిచాడు. మూలాన్ని సేవించడానికి అంశం ఉద్దేశించబడింది. మూలం అంటే అది మొదలు, అంశాలన్నీ సేవ చేస్తుంది. ఎట్లా చెట్టు మొదలుకి కాయలు కాయవు, కొమ్మలకు వస్తున్నాయి, ఫలం వస్తుంది. అట్లా మూలానికి నీళ్లు పోస్తేనే ఆ కొమ్మలకు పూతలు పిందెలు కాయలు వస్తాయి, లేదంటే ఎండిపోతుంది. ఈ విధముగా జీవుడు స్థూల దేహము పాంచభౌతికం అంటే ఇది పంచభూతాలతో తయారైంది, దాంట్లోనే కలిసిపోతుంది. ఇదేమి శాశ్వతం కాదు, అందుకే ఇది అనాత్మ అంటున్నారు. సూక్ష్మదేహము, మనసు, బుద్ధి, అహంకారము కలుషిత చైతన్యంతో తయారైంది ఈ ఐదు కూడా. అతనికి ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నవి. ఈ విధంగా అతను అసత్తుతో అంటే ఈ శరీరంతో తాదాత్మ్యం చెంది ఆ కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, మనసుతో కలిపి పదకొండు. ఈ శరీరాన్ని నేను అనుకోవడం మొదలు పెడతాను. అది మాయా ప్రభావంతో తెలుస్తుంది ఇక్కడ. కనుక నిజమేంటి? భగవంతు నిత్య దాసులమని గుర్తించడము. అలాంటి వాళ్ళు తమ వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటారు. మాయావాదులు ఏమంటారు? భగవంతుడు లీనమైపోతామంటారు. భక్తులు ఏం చెబుతారు? ఏమి లీనంగాము, భగవంతుడు లోకానికి వెళ్ళి అక్కడ ఆయనకు సేవ చేసుకుంటూ ముసలితనము, రోగాలు, మా చావు పుట్టుకలు లేని యొక్క లోకంలో భగవంతుడు చెప్పినట్టుగా అక్కడ మనం పర్మనెంట్గా ఆయన సేవలో ఉంటాం. ఇక్కడ సేవ చేయడం ద్వారానే భక్తులు ఎరిగి ఉంటారు. కనుక ఆధ్యాత్మిక జగత్తులో ఉన్నట్టు సేవకుడు ముక్తాత్మగానే భావించబడతాడు. ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న ముక్తాత్మలే ఆ లోకానికి వెళ్ళినా కూడా ముక్తాత్మలే. ఎందుకు? అక్కడికి పోయి ఏం చేయాలి? ఇక్కడ అదే చేస్తున్నారు కదా. మరి నిత్యం చేయమంటే మరి ఒక రోజు చేసి పది రోజులు ఎగ్గొడితే మనకి ఎలా వస్తుంది అది? కనుక ఆధ్యాత్మిక జగత్తులో ఉన్న, భౌతిక జగత్తులో ఉన్న అట్టి సేవకులు ముక్తాత్ములుగానే భావించబడతారు. ప్రామాణికమైన వారి వివరణ ఇది. ఇదే విషయం ఈ శ్లోకంలో ధృవపరచబడింది. ఇక్కడ ఎప్పుడు సేవలో ఉంటే వైకుంఠం వెళ్ళినట్టే, ఇక మరణించాక ఇక్కడ మళ్ళీ పుట్టే పని లేదు. అర్థమైందా? ఎప్పుడు వెతుక్కోవాలి ఇంకేం సేవ ఉంది, ఇంకేం సేవ ఉందని. అది మీకు ప్రచార కేంద్రం ఇక్కడ ఉంది కనుక ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు భగవంతుని ప్రార్థించాలి, మాకు కూడా ఎప్పుడు వస్తుంది, మాకు ఎప్పుడు దొరుకుతుంది సేవ అని. కానీ ఏమంటున్నారు? అమ్మో పెడితే మాకు మళ్ళీ అప్పుడు ఇంట్లో టైం తక్కువ పెట్టాలిగా. ఇంట్లో ఎంతకాలం ఉంటాము? కోట్లు కోట్లు పెట్టి పాలరాతి మందిరం కట్టుకున్న, పాలరాతి భవనాలు కట్టుకున్నా ఇంట్లో ఎంతకాలం ఉంటాం? ఏదో ఒక రోజు ఆ దేహానికి ఆ ఇంటితో ఉన్న సంబంధం, ఆ ఇంట్లో వాళ్ళతో ఉన్న సంబంధం తెగిపోయిద్దా లేదా? తప్పదు కదా అది. మరి ఏ ఎవరితో పర్మనెంట్ సంబంధం ఉందని చెబుతున్నా ఇంత వింటే మనకి భగవంతునితోటి. మరి దానికోసం సమయం పెట్టకుండా అక్కడ ఎట్లా వెళ్తాం మనం? అందుకని అతి సౌకర్యాల కోసం అతిగా ప్రయాసపడొద్దని కూడా నిన్న మొన్న శ్లోకాల్లో వచ్చింది మనకు.
కేవలం అజ్ఞానంలోని జీవుడు తనను తాను నష్టపోయినట్లుగా భావిస్తాడు. జ్ఞాన ప్రాప్తితో అతను నిత్యత్వపు నిజస్థితికి అరుదేస్తే తాను నశించని తెలుసుకుంటాడు. అజ్ఞానంలో ఉన్న వాళ్ళు ఈ శరీరం నశించింది, ఇక నేను నాశనం అయిపోయాను అనుకుంటారు, ఏడుస్తారు వాళ్ళ కోసం. జ్ఞానం ఉన్నవాడు ఆత్మకి చావు లేదు, ఈ శరీరంలో ఉండే ఉపయోగం లేదు, ఎందుకు ఇది బాగా తిని ఎంజాయ్ చేసి శిథిలం అయిపోతుంది, కాబట్టి దీన్ని వదిలి మంచి కొత్త శరీరాన్ని పొంది అప్పుడు ఇంకా మంచిగా సేవ చేసుకోవచ్చు ఆత్మ తెలుస్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, అజ్ఞానంతో ఆ దేహం కోసం దుఃఖిస్తారు. నిజం చెప్పాలంటే దేహం కోసం కాదు ఏడ ఏడవాల్సింది, ఆత్మ నష్టపోకుండా ఆత్మ కోసం దుఃఖించాలి. అయ్యో మాకు ఈ జీవితంలో భగవంతుని నామం పట్ల ఆసక్తి రాలేదే, శాస్త్రం చదివితే అర్థం కావట్లేదే, చదవడానికి కూడా మనం టైం ఇవ్వలేకపోతున్నామే, ఎన్ని కర్మలు చేసుకున్నామో కదా చెబుతున్నాడుగా భగవంతుడు. చతుర్విధా భజంతే మాం సుకృతినోర్జున ఆర్ది అర్ధార్ది జిజ్ఞాసి జ్ఞానీచ భరతర్షభ. నాలుగు రకాల సుకృతం కలిగిన వాళ్ళు నా దరికి చేరతారు. ఆర్ది అంటే డబ్బులు అవసరమైన వాళ్ళు, అర్ధార్ది అంటే కష్టాల్లో ఉన్నవాళ్ళు, తర్వాత జిజ్ఞాసి జ్ఞాని. జిజ్ఞాసి అంటే అసలేంటి తెలుసుకోవాలి, ఆత్మ ఏంటి, భగవంతుని తెలుసుకోవాలి. జ్ఞాని అంటే అన్ని ఎరిగి చదివి తెలుసుకొని భగవంతుని శరణ పొందేవాడు. నాలుగు రకాలు కూడా సుకృతి. నమాం సుకృతినో అర్జున అంటే చాలా పుణ్యాన్ని పోగు చేసుకున్న వాళ్ళే నా దరికి వస్తారు. ఇంకెవరు రారో కూడా చెబుతున్నాడు. నమాం దుష్కృతినో మూఢ ప్రపద్యంతే నరాధమ. నమాం దుష్కృతి అంటే ఎక్కువ పాపకర్మలు చేసిన వాళ్ళు హరిభక్తిలోకి రాలేరు. నిన్న ఒక మాతాజీ అంటున్నారు కదా, మీరు ఎంత చేసినా కూడా గుళ్ళో ఐదారుగురే కనపడతారు, వేరే వేరే గుళ్ళల్లో అయితే యాభై అరవై మంది అని. ఎందుకు?
ఆ భక్తి హరిభక్తి చేయడానికి.
ఎందుకంటే వాళ్ళు సరిపడా కృష్ణ భక్తి చేయడానికి సరిపడా సుకృతం వాళ్ళకి పోగ్గాలేదు. అదొకటి. ఇంకా నియమాలు, ఎందుకంటే ఏ నియమాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు బ్రతికి మిలిటరీలోకి వెళ్ళటానికి ఉండదు, టీచర్ కావటానికి ఉండదు, పోలీస్ ఆఫీసర్ పోలీస్ కావడానికి కూడా ఐపీఎస్ చదవాలి, పోలీస్ ఆఫీసర్ కావాలంటే. కానిస్టేబుల్ కూడా కొన్ని అర్హత, ఎంత దూరం పరిగెత్తాలి, ఎంత లాంగ్ జంప్ చేయాలి, హై జంప్లు, ఇవన్నీ ఉంటాయి. అన్ని పరీక్షలు అయితేనే దాంట్లోకి. అంటే భక్తి అంటే అంత చౌక అయిందా మరి? ఇష్టం వచ్చినట్టుండి భక్తిలో మేము వెళ్ళిపోతాం వైకుంఠం అనుకోవడానికి కానే కాదు. కనుక ఈశోపనిషత్తు అని చెప్పబడింది. ఈ జగత్తు మొత్తం కూడా భగవంతునికే చెందిందని ఇందా చెప్పా. ఈశావాసం ఇదం సర్వం యత్కించాం జగత్యాం జగత్తేనే తెక్తేనా భుంజీద మా గృదా కస్య సిద్ధనం. జగత్తులో ప్రతి ఒక్క వస్తువు కూడా భగవంతునికి చెందింది. అది తెలుసుకొని ఏది నాది అనుకోకూడదు మనం. మీరు అనుకుంటారు నా దగ్గర డబ్బులు నేను బాగా ఖర్చు పెడుతున్నా దేవుడికి అని. నిజం చెప్పాలంటే ఆ నీ దేహము, నీ దగ్గర డబ్బు కూడా దేవుడి సొత్తు.
మేము దేనికన్నా వేస్ట్ ఖర్చు అయిందనుకోండి, ప్రాణం గిలగిలలాడుతుంది నాకు. అయ్యో కృష్ణ మీ డబ్బులు అది ఎలా వచ్చింది? మా శిక్షా గురువు ద్వారా వచ్చింది. ఒకప్పుడు నా క్లాసులు చెప్పే ప్రభు అక్కడ మాకు గన్ఫౌండరీకి ఇంటిని చుట్టానికి వస్తే నేను గుడి కాడ నుంచి గబగబా ఆటోలో వచ్చేవాళ్ళు వచ్చారని, నడిచి వచ్చే దూరానికి ఇరవై రూపాయలు కృష్ణుడి సొత్తు వేస్ట్ చేశారుగా మాతాజీ, అనవసరంగా మేము ఇక్కడ జపం చేసుకుంటే నిలబడతాం, మా టైం వేస్ట్ కాదు, మనం భక్తులం కాదు, ఎప్పుడు ఎక్కడున్నా కూడా రెండు గంటల రైలు కోసం వెయిట్ చేసినా కూడా జపం చేస్తూ ఉంటాం మనం, ఆ టైం ఎప్పుడు వేస్ట్ కాదు అని అన్నారు. మీరు వెయిట్ చేస్తున్నారని వచ్చాను ఆటోలో అంటే ఆ మాట అన్నారు. అక్కడి నుంచి నా మైండ్లో ఏది ఖర్చు పెడుతున్నా ఇది కృష్ణా సొత్తు అని భావన వస్తుంది నాకు. అంతకుముందు ఉండేది కాదు నాకు. కానీ మనం ఏమనుకుంటాము, నేను కృష్ణాష్టమి పదివేలు ఇచ్చా, ఇరవై వేలు ఇచ్చా, మనం ఇచ్చింది మన మనసులో ఉంచుకుంటామా? అందరికీ మళ్ళీ బిల్డప్లు ఇస్తాము మనం. కనుక ఇది ఎప్పుడు కూడా ఇది నాది అనే భావన మనకు పోవాలి. ఇక్కడ చెబుతున్నారు అంతా కూడా భగవంతునికి చెందింది. ఈ విషయం భగవద్గీతలో కూడా ధృవపరచబడింది. మరియు ప్రతి ఒక్కటి కూడా భగవంతు నుంచే ప్రభవించేది శక్తులు. మనం ఇల్లు కడితే వచ్చే మెటీరియల్ సున్నం కావచ్చు, ఐరన్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఏదైనా కూడా భగవంతుడు సృష్టిస్తేనే ఈ భూమిలోంచే మనం తీసుకుంటున్నాం అన్నీ కూడా. కనుక మిథ్యాహంకారంతో ఎవరైతే నేను చేస్తున్నానంటారో వాళ్ళని ప్రకృతి బంధిస్తుంది మళ్ళీ మళ్ళీ జన్మల్లో. వాటిని యథారూపంలో ఎవరైతే గ్రహించి ఇదంతా భగవంతుడు దాన్ని ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళు బతికుండి కూడా ముక్తాత్మలు, అంటే ముక్తి పొందినట్టే సమానం. గత శ్లోకంలో ఇచ్చిన ఉపమానం ఇక్కడ చక్కగా అమరుతుంది. ధనముతో తాదాత్మ్యము చెంది ఉన్న కారణముగా ఆ ధనాన్ని కోల్పోయినప్పుడు మనిషి తాను కూడా నశించానని తలుస్తాడు. కానీ వాస్తవానికి అతడు ధనము కాదు, మరియు ధనము కూడా అతనికి చెందింది కాదు. శరీరమే మందగానప్పుడు ధనం మంద ఎలా అవుతుంది? కనుక ఈ వాస్తవ స్థితి అనుభూతమైనప్పుడు ధనము ఏదో ఒక వ్యక్తికో జీవుడికో చెందింది కాదని, అది మానవులతో సృష్టించబడలేదని మనకు అర్థమవుతుంది. ధనమంతా కూడా భగవంతుని సొత్తు, అది నష్టపోయే ప్రసక్తే లేదు. కానీ నేను భోక్తను, నేను ప్రభువునంటూ మిథ్యగా తలసినంత వరకు ఈ జీవిత భావన కొనసాగి జీవుడు బద్ధుడై మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ మిథ్యా అహంకారము తొలగినప్పుడే అతను ముక్తుడు కాగలడు. అందుకనే మనం ఎప్పుడు కూడా నేను చేస్తున్నానని అనుకోకూడదు, చెప్పుకోకూడదు. అంతా ఆయన ఇష్టము, అంతా ఆయనదేను, ఆయన ఎంత తీసుకుంటాడు, ఎంత నాకు ఇస్తాడు ఆయన ఇష్టం అనుకోవాలి మనం. కనుక శ్రీమద్ భాగవతంలో నిర్ధారించినట్టుగా స్వరూప స్థితిలో నెలకోవడమే ముక్తి అని పిలువబడుతుంది. స్వరూప స్థితి ఏంది? జీవి జీవుడి యొక్క స్వరూప స్థితి ఇందా చెప్పా కదా.
జీవుడి స్వరూపం ఏంటంటే జీవేర స్వరూపు హోయ్ కృష్ణేర నిత్యదాస్. అట్లా మన స్వరూపం ఏంటి? భగవంతునికి నిత్యము దాస్యం చేయడం. అలా చేసినప్పుడు ఏం ముక్తి లభిస్తుంది? సారిష్టి, సామీప్య, సాయుధ్య, సాలోక్య అంటే భగవంతుడి లోకంలో ఉండే అవకాశం, భగవంతుడి లాంటి రూపాన్ని పొందే అవకాశం, భగవంతుడికి దగ్గరగా ఉండే అవకాశం, భగవంతుడిలో లీనమయ్యే అవకాశము, భగవంతుడంత ఐశ్వర్యాన్ని పొందే అవకాశము. ఈ ఐదు రకాల ముక్తుల గురించి కూడా భక్తుల సామగ్రిలో చెప్పబడింది. వీటిల్లో మనం దేని ద్వారా భగవంతుడితో సంబంధాన్ని కలిగి ఉంటామో సేవ ద్వారా. అలా సేవ చేసే భక్తులు సేవ ద్వారా భగవంతుడు సమీపంలో చాలా దగ్గరగా ఇక్కడ విగ్రహాలు చేస్తారు, అక్కడ డైరెక్ట్ కృష్ణాకు సేవ చేయగలుగుతారు. హరే కృష్ణ గంధ్రా శ్రీమద్భాగవతం కీ జై, కలియుగ ధర్మ హరినామ సంకీర్తన్ కీ జై, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై.